Excuse me madam, G H M C elections follow అవుతున్నారండి?
ఫాలో అవుతున్నామండి.
ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు?
నేను డెఫినెట్లీ టీడీపీకే ఓటేస్తానండి.
అంత స్ట్రాంగ్ గా చెప్తున్నారు, ఎందుకనో తెలుసుకోవచ్చా?
టీడీపీ అంటేనే డెవలప్మెంట్ కాబట్టి నేను డెవలప్మెంట్కే ఓటేద్దాం అనుకున్నా, మనీ కోసం కాదు.
మీరేమో డెవలప్మెంట్ టీడీపీ హయాంలో జరిగింది అంటారు, మరి ఆ, కేసీఆర్ గారేమో చార్మినార్, గోల్కొండ ఆయ- ఆయన పుట్టక ముందు నుంచి ఉన్నాయని అంటున్నారు కదండి, దానికి ఏమంటారు?
చార్మినార్, గోల్కొండ ఉన్నాయండి, కానీ ఇంత పాపులేషన్ వచ్చింది చార్మినార్, గోల్కొండ చూసి కాదు, హైటెక్ సిటీ చూసి. Charminar, Golconda twenty five lakhs jobs ఇవ్వలేదండి, హైటెక్ సిటీ ఇచ్చింది. సో ఆయన ఉంటేనే డెవలప్మెంట్ జరుగుతుంది. ఆయన కింద ఉన్న వాళ్ళు కూడా ఆయనలాగే విజనరీ లీడర్స్ లానే ఆలోచిస్తారని చెప్పి కాన్ఫిడెన్స్ తోటి ఎప్పటికీ టీడీపీకే వేస్తాం.
మీరేమో తెలుగుదేశానికి ఓటేస్తానని ఇంత స్ట్రాంగ్ గా చెప్తున్నారు, కానీ అసలు తెలుగుదేశం ఎక్కడుందని అడుగుతున్నారు కదండి, మరి వాళ్ళకేం చెప్తారు?
తెలుగువాడు ఉన్నంత వరకు తెలుగుదేశం ఉంటుందండి.